వైసీపీ పాలనలో గత రెండు మూడేళ్లుగా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైందని అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ అన్నారు. వైరల్ ఫీవర్స్, అతిసార ప్రబలుతున్న నేపథ్యంలో డ్రైనేజీ వ్యవస్థపై ఎమ్మెల్యే ఫోకస్ చేశారు. నగరంలోని ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిదో డివిజన్లలో ఆయన ఇవాళ ఉదయం పర్యటించారు. మున్సిపల్ అధికారులు, ఇతర అన్ని విభాగాల అధికారులు ఎమ్మెల్యే వెంట వచ్చారు. ఈ సందర్భంగా డ్రైనేజీలను ప్రతిరోజు శుభ్రం చేయాలన్నారు. మరో వంక నడిమి వంక కాలువల్లో పూడికతీత పనులు చేపట్టాలని ఆయన ఆదేశించారు. త్వరలోనే నగరంలో ఈ డ్రైనేజీ సమస్యకు ముగింపు పలుకుతామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి సమస్యలను తీసుకెళ్లి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తీసుకొస్తామన్నారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో డ్రైనేజ్ సమస్య చాలా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరూ లా గత పదిహేను రోజుల నుంచి కంప్లైంట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వార్డులు సందర్శించడం జరిగింది. దీంట్లో చూ చూస్తే రామ్నగర్ నుంచి లక్ష్మీనగరు, ఆజాద్ నగర్ వరకు డ్రైన్లు ఎక్కడికెక్కడ బ్లాక్ అయి ఉన్నాయి. అవన్నీ క్లీన్ చేయమని చెప్పేసి మున్సిపల్ సిబ్బందికి ఆదేశించడం జరుగుతోంది. మున్సిపల్ సిబ్బంది కానీ అసిస్టెంట్ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగే డి గారు అంతా వచ్చున్నారు. వాళ్ళు కానీ చూసే ఇక్కడ పరిస్థితులు చూశారు. గత రెండు మూడేళ్ళ నుంచి నడిమొంక అసలు క్లీన్ చేసిన దాఖలాలు లేవు. దీన్ని మా ప్రభు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ డ్రైనేజ్ సమస్య అనేది మేము గత ఇరవై రోజులు ముప్పై రోజుల నుంచి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మా ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాము మా ఏరియా వాళ్ళందరూ కలిసి. ఈ డ్రైనేజ్ సమస్య ఏమంటే ఈ డ్రైన్ కి క్యాచ్మెంట్ ఏరియా దాదాపు ఐదు వందల ఎకరాలు ఉంటుందండి. ఐదు వందల ఎకరాలు అంటే ఈ రహమత్ నగరు, అయ్యప్ప స్వామి టెంపుల్ అక్కడ నుంచి వచ్చేసి రామ్నగర్ లో మధ్యలో కలుస్తుందండి. దానికి క్లియర్ క్లియర్ గా గ్రేడియంట్ లేదు. గ్రేడియంట్ లేకపోవడం వల్ల నీళ్ళంతా క్లీన్ క్లీనింగ్ స్టాగ్నేషన్ ఎక్కువ ఉండడం వల్ల అందరు ఇండ్లలోకి నీళ్లు పోతున్నాయి, సంపుల్లోకి నీళ్లు పోతున్నాయి. ఆ ఉద్దేశంతో అందరూ మా ఎమ్మెల్యే గారిని సంప్రదించాక ఆ ఎమ్మెల్యే గారు ఇమ్మీడియట్ గా యాక్షన్ తీసుకొని ఇక్కడికి వచ్చారు. వచ్చి ఈరోజు పొద్దున్న నుంచి పొద్దున్నే ఆరున్నర నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు మూడు గంటల సేపు మూడు గంటల నుంచి తిరుగుతూనే ఉన్నాం అందరూ. ఆయన కూడా బాగా స్పందించినారు. మున్సిపల్ మున్సిపల్ ఇంజనీర్లకి వాళ్ళకి వీళ్ళకి మంచి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. అడిషనల్ కమిషనర్ గారు కూడా వచ్చినారు ఇక్కడికి, వాళ్ళు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. అందరూ ఈ సమస్య పరిష్కారం కావాలంటే డ్రై డ్రైన్స్ అన్ని ఎక్కడొక్కడ డైవర్ట్ చేయాలా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది చాలా important. అండర్ గ్రౌండ్ drainage system లేకపోతే అందరికీ ఆరోగ్యాలు పాడయ్యేది చాలా ఛాన్స్ ఉంటాయి. మాకు ఈ దోమలు కూడా స్వచ్ఛ దోమలు స్వచ్ఛ దోమలు ఉన్నాయండి. బయట కూర్చోవడానికే కుదరదు. రాత్రిపూట స్ప్రేయింగ్ స్ప్రేయింగ్లు జరగాల. ఆ స్ప్రే అవన్నీ పోవాలంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది మా మెయిన్ సమస్య. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనేది కంపల్సరీగా శాంక్షన్ అయ్యి, మా ముఖ్యమంత్రి గారిని కూడా ఈ విన్నవించుకుంటున్నది ఏమంటున్నంటే, మా ఎమ్మెల్యే తరఫున under ground under ground drainage అనేది మాకు శాంక్షన్ చేస్తే మా సమస్యలన్నీ ఇక్కడ తీరుతాయని మేమందరూ.